పులి పులే మేక బలి బలే, పులి ఎప్పుడు మేక అవ్వదు, మేక ఎప్పుడు బలి కాకుండా ఉండదు అంటూ గతంలో అభిజిత్ డైలాగ్స్ అయితే ఇప్పుడు రతికలో మనం చూసేస్తున్నాం. రతిక ఎన్ని రోజులు సైలెంట్ గా ఉంది, ఇకపైన ఉండదు. ఈ నామినేషన్ ప్రాసెస్ లో అసలైన రతికని చూపించేసింది. రతిక ప్రియాంకని ఏ విషయం పైన నామినేట్ చేసిందో అదే విషయం పైన ప్రియాంక కూడా రతికని నామినేట్ చేసుకుంటూ తన తప్పు లేదంటూ చెప్తూ వచ్చేసింది. ఇక మధ్యలో శివాజీ వస్తుంటే ఇక్కడ నేను మాట్లాడుతున్నా, మిగతా హౌస్మేట్స్ ఎవ్వరు కూడా మాట్లాడాల్సిన పని లేదు అంటూ శివాజీని ఇచ్చి పడేసింది. మధ్యలో ప్రియాంక నాగార్జునతో తేల్చుకుందాం, నాగార్జున గారితో మాట్లాడదామంటే నాగార్జున హోస్ట్ ఇక్కడ కంటెస్టెంట్ కాదు, మధ్యలో నాగార్జున పేరు తెస్తావేంటి అంటూ రతిక అయితే ఇచ్చి పడేయడం జరిగింది. అయితే నామినేషన్లోకి వెళ్లే ముందు నచ్చింది కాదమ్మా, క్లారిటీతో మాట్లాడు అన్న శివాజీకి తిరిగి పంచిపడేలా చేసేసింది రతిక. మరి రతిక రివర్స్లో ఈ ఆట ఆడడం, మరి రతిక ఆట ఎలా ఉండబోతుంది, టాప్ 5లో ఉంటుందా లేదా అనేది ఇకపైన అయితే తన ఆటతో చూడాల్సి ఉంది. ఇక నాగార్జున చెప్పినట్లే తన ఆట అయితే మొదలు పెట్టేసింది రతిక.